ఏపీలో అధికార పార్టీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీని ఏపీ ప్రతిపక్ష నేత కలవడం అధికార పార్టీకి జీర్ణించుకోలేని అంశంగా తయారైంది. jagan ఢిల్లీలో ప్రధానిని కలిసిన వెంటనే ఇక్కడ మంత్రులు జగన్పై తిట్ల దండకాన్ని మొదలుపెట్టేశారు. వీరంతా jagan కేసులు కొట్టించుకోవడానికి ప్రధానిని కలవడానికి వెళ్లారని విమర్శలు చేశారు. దీనిపై రాష్ట్ర bjp నాయకత్వం సీరియస్ అయింది. మంత్రి పదవిలో ఉండి నిరాధార ఆరోపణలు చేయడం ఏమిటని మండిపడ్డారు bjp ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. అలాగే bjp నాయకురాలు మాజీ మంత్రి దగ్గుబాటి purundeswari కూడా మంత్రుల తీరుపై ఫైర్ అయ్యారు. jagan ప్రధానిని కలిస్తే మంత్రి హోదాలో ఉండి ఇలా మాట్లాడడం సరికాదని ఆమె ఫైర్ అయ్యారు. ప్రధానిని చాలా మంది కలుస్తారని, ఒక రాష్ట్రానికి ప్రతిపక్ష నేత అయిన jagan కలిస్తే దానిలో తప్పేముందని ఆమె మండిపడ్డారు. ఇటువంటి ఆరోపణలు చేసే ముందు తెలుసుకుని మాట్లాడాలని ఆమె హెచ్చరించారు. ప్రధానితో jagan కేసుల గురించి మాట్లాడడం మీరు చూశారా, మేము చూశామా అంటూ ఆమె ప్రశ్నించారు. నామినేటెడ్ పోస్టుల విషయంలో కార్యకర్తల్లో ఆందోళన నెలకొందని, టీడీపీ మిత్రధర్మం పాటించలేదనే అనుమానం నెలకొందని purundeswari చెప్పారు. ఇక రాబోయే ఎన్నికల్లో పొత్తుల గురించి ఇప్పుడే ఏమీ మాట్లాడలేమని, పొత్తుల నిర్ణయానికి ఇంకా రెండు సంవత్సరాల సమయం ఉందని ఆమె వ్యాఖ్యానించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.